నమస్తే అన్న అందరికీ నమస్కారం. కేరళ రాష్ట్ర ప్రజలు తమ యొక్క ఐకమత్యాన్ని చాటుకున్నారు. సౌదీ అరేబియాలో మరణశిక్ష పడిన భారతీయ ఖైదీని విడిపించేందుకు కేరళ రాష్ట్ర ప్రజలు నడుం బిగించారు. ఇందుకోసం ఏకంగా ముప్పై నాలుగు కోట్ల భారీ విరాళాన్ని సేకరించారు. ఇందులో కేవలం నాలుగు రోజుల్లోనే సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయల విరాళాలను సేకరించారు. ఈ మొత్తాన్ని వీలైనంత త్వరగా సౌదీ ప్రభుత్వానికి అందజేసి భారతీయుడు రహీంను విడుదల చేయించనున్నారు. వివరాల్లోకి వెళితే కేరళ కోజికోడ్కు చెందిన అబ్దుల్ రహీం కొన్నేళ్ల క్రితం బ్రతుకుదెరువు నిమిత్తం సౌదీ అరేబియాకు వచ్చాడు. అక్కడ డ్రైవింగ్ చేస్తూ ఒక దివ్యాంగ బాలుడి బాగోగులు చూసే పనిలో చేరాడు. అయితే ఈ క్రమంలోనే రెండు వేల ఆరులో ప్రమాదవశాత్తు ఆ యొక్క బాలుడి మరణానికి రహీం కారణమయ్యాడు. దీనిపై కేసు నమోదు చేసిన సౌదీ పోలీసులు రహీంను అరెస్టు చేసి జైలుకు తరలించారు. దీనిపై విచారించిన కోర్టు అతడికి రెండు వేల పద్దెనిమిదిలో మరణశిక్ష విధించింది. దీనిపైన రెండు వేల ఇరవై రెండులో హైకోర్టుకు అప్పీల్ చేయగా ప్రతికూలంగా తీర్పు వచ్చింది. అనంతరం సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించగా కింది స్థాయి కోర్టు ఇచ్చిన తీర్పునే వెలువరించింది. దీంతో సుమారు పద్దెనిమిదేళ్లుగా జైలు శిక్ష రహీం అనుభవిస్తూనే ఉన్నాడు. మరొక వైపు రహీంకు క్షమాభిక్ష పెట్టేందుకు బాలుడి కుటుంబ సభ్యులను కోరగా వారు తిరస్కరించారు. చివరగా గత ఏడాది అక్టోబర్లో సుమారు ముప్పై నాలుగు కోట్ల పరిహారాన్ని చెల్లిస్తే క్షమాభిక్ష పెడతామని చెప్పి కుటుంబ సభ్యులు అంగీకరించారు. దీనికి ఏప్రిల్ పదహారవ తేదీని చివరి గడువుగా పెట్టారు. అయితే అంత పెద్ద మొత్తాన్ని రహీం కుటుంబం చెల్లించే ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల ఫండ్ రైజింగ్ చేపట్టారు అతడి యొక్క స్నేహితులు. విరాళాల కోసం ముగ్గురు సభ్యులతో అబ్దుల్ రహీం ఫండ్ రైజింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా సేవ్ అబ్దుల్ రహీం పేరిట ఓ మొబైల్ యాప్ను సైతం రూపొందించి విరాళాలు సేకరించారు. అనేక మంది స్వచ్ఛందంగా ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టి మరి విరాళాలు స్వీకరించారు. ఇప్పటి వరకు ముప్పై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది వేల రూపాయలను సేకరించామని చెప్పి కమిటీ సభ్యులు తెలిపారు. ఇక నుంచి ఈ విరాళాలు ఇవ్వడం ఆపేయాలని చెప్పి కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ యొక్క కార్యక్రమం తీర్పు అమలుకు కొద్ది రోజులు ముందుగానే పూర్తయిందని చెప్పి ఈ యొక్క నష్టపరిహారాన్ని ఆ యొక్క కుటుంబానికి అందజేస్తే మన యొక్క రహీం క్షేమంగా ఇండియాకు చేరుకోనున్నాడు. కాబట్టి కేరళ రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మనవాడు అని కష్టంలో ఉన్నాడని చెప్పేసి తెలిసిన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చిన కేరళ ప్రజలకు మనమైతే thanks చెప్పాలన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.